ఇవన్నీ తర్వాత నారాయణపేట జిల్లాలో ఉండే గుండుమల్, కోస్గి, కొత్తపల్లి, మద్దూరు ఈ మండలాల్లో 312 సర్కారు బళ్ళు ఉన్నాయి. ఈ 312 బళ్ళల్లా 28,000 మంది చదువుకుంటున్నారు మన పిల్లగాళ్ళు. అంటే ఆడపిల్లలు, మగపిల్లలు, అమ్మాయిలు, అబ్బాయిలు మొత్తం 28,000. ఆ 28,000 మంది పిల్లలకు మరి అన్నము, పప్పు, కూర, చారు, పెరుగు వండి పెట్టాలంటే 28,000 మందికి వండి పెట్టుడు అవుతుందా మనతోటి? అందుకే మోడర్న్ కిచెన్ అంటే అత్యాధునిక సౌకర్యాలతో కూడిన వంటశాల అక్షయ పాత్ర ఫౌండేషన్ ఈరోజు ముఖ్యమంత్రి భూమి పూజ చేస్తున్నారు. ఇక్కడ మనకు కొంచెం పొయ్యిల కట్టెలు పెట్టి వంట వండితేనే కళ్ళు మండుతాయి. గ్యాస్ కొంచెం లీక్ అయినా ఇల్లంతా కంపు కొడుతుంది. మరి ఈ 28,000 మందికి వంట వండాలంటే ఎంత పరేషాన్. అందుకని బయోగ్యాస్ తోటి, ఆర్ఓ ట్రీటెడ్ వాటర్ సిస్టమ్ తోటి, effluent treatment plant, solar power plant, ఇవన్నీ వినేటందుకు పెద్ద పెద్ద ఇంగ్లీష్ పదాలే కానీ ఏం లేదు. సూర్యుడు, అదిగో ముఖ్యమంత్రి కార్లో ఉన్న మీ చప్పట్లు వినిపిస్తాయి, కార్లో ఉన్న మీ చప్పట్లు వినిపిస్తాయి, చప్పట్లు కొట్టండి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్షయ పాత్ర ఒక పవిత్రమైన కార్యక్రమానికి భూమి పూజ చేసి ఈ స్టేజ్ మీదకి వస్తారు. ఆనరబుల్ సీఎం గారితో పాటు మత్స్యశాఖ, అదిగో ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు. గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు ముందు పోయింది ముఖ్యమంత్రి కూర్చున్న మీద, అదిగో స్క్రీన్ మీద చూడండి కనిపిస్తుంది. అక్కడ భూమి పూజ చేసి, అక్కడ అయ్యగారులు ఉన్నారు, పూజ చేసి దేవుడి దండం పెట్టుకొని వస్తారు. అదిగో గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు మన రెండు జిల్లాల కలెక్టర్లు, నారాయణపేట కలెక్టర్ గారు అలాగే పుష్పగుచ్చంతో స్వాగతం పలుకుతున్నారు. మీరు చప్పట్లు కొడితే వినిపిస్తుంది, గట్టి కొట్టండి. ఎనుకోళ్ళు కూడా పోటీ పడి కొట్టాలి. అదిగో బొట్టు పెడుతోంది చెల్లె, ఆమె ఒక్కతే కాదు, అది మనందరు చేయగలిసినట్లు లెక్క. ఆనరబుల్ సీఎం గారు, వాకిటి శ్రీహరి గారు, అలాగే పరిగి రామ్మోహన్ రెడ్డి గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి చూసిండ్రా వాహనాన్ని కొబ్బరికాయ కొట్టి ప్రారంభం చేస్తున్నారు.
పచ్చ జెండా ఊపంగానే ముందుకు సాగుతుంది అది. నారాయణపేట తల్లులకు చెల్లెలకు చీరలు పంపిణీ ఉంటుంది. అట్లనే పాడి పరిశ్రమ పథకం కూడా ఆర్డర్ ఇస్తారు. పెట్రోల్ పంప్, వడ్డీ లేని రుణాలు, ఇవన్నీ కూడా ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. వాకిటి శ్రీహరి గారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి సమక్షంలో మరి మన ఈ జిల్లా ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తున్న పెద్దలు ముఖ్యమంత్రి గారు ముందుగా కొబ్బరికాయ కొట్టిండు, వాకిటి శ్రీహరి గారు గుమ్మడికాయ కొట్టిండు. ఇక జుయి జుయని ప్రజాపాలన ప్రభుత్వం ప్రగతి రథం ఎట్లా ముందుకు సాగానో వారు చెప్తున్నారు. బస్సు కనిపిస్తున్నదమ్మా మీకు? మామూలుగా అయితే అన్ని బస్సులు మనయే కదా, ఇప్పుడు ఉచిత బస్సు కదా. మహాలక్ష్మి, మీరందరూ మహాలక్ష్ములు. అయితే కేవలం టికెట్లే ఫ్రీ కాదు, బస్సులు కూడా మీరు బస్సుల యజమానులు అయినరు. ఇప్పుడు స్వయం సహాయ సంఘాల సభ్యులు బస్సును కొని ప్రభుత్వానికి అద్దెకిస్తున్నారు. బాగా పైసున్నోళ్ళు కార్లు లేకపోతే బస్సులు కొని సర్కారు ఆఫీసులకు అద్దెకిచ్చినట్టు ఆర్టీసీకి అసలు మనం ఎన్నడూ ఊహించినమా? గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులైన మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారు, గౌరవ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, గౌరవనీయులైన శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, స్థానిక పెద్దలు తిరుపతి రెడ్డి గారు, ఇంకా స్థానిక ప్రజా ప్రతినిధులు ఎందరో, మైనార్టీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉబేదుల్లా కొత్వాల్ గారు, అలాగే గ్రంథాలయ సంస్థ పెద్దలు రాజేష్ రెడ్డి గారు, విజయకుమార్ గారు, ఇంకా చాలామంది వేదిక పైన ఉన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ అన్ని ఊళ్ళు, అన్ని మండలాలు, మొత్తం మన రెండు జిల్లాల నుంచి వచ్చిండ్రు. అటు వికారాబాద్, ఇటు నారాయణపేట, అటు మహబూబ్ నగర్, ఇటు రంగారెడ్డి. ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శంకుస్థాపన, అవన్నీ శిలాఫలకాలు, నామఫలకాలను ఆవిష్కరించారు.
అక్కడ ఫోటో దిగేటప్పుడు సార్లు సైలెంట్గా ఉంటారు, మీరు గట్టిగా చప్పట్లు కొడితే వినిపిస్తుంది. వెనుకోళ్లకు ముందోళ్లకు పోటీ ఎవరు గట్టి కొడతారు, నిలబడ్డోళ్ళు కూడా, చెట్టు దగ్గర ఉన్నోళ్ళు. ఇప్పుడు సార్ వచ్చినాక చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టాలి, కింద కొడితే ఇట్లా ఇట్లా ఉంటుంది. ఇంకా పైకెత్తి చప్పట్లు కొడితే మనిషి గుండె గుడి, గుండె కనిపించదు బయటకు, ఇట్లా అంటే గుడి తిరిగి ఉంటాయి కదా. మనిషి గుండెలో దేవుడు ఉంటాడు. అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది. ఆ గుడిలో దీపం ఉంది, అదే దైవం. దీపం అంటే జ్ఞానం, వెలుగు. అదిగో అక్షయ పాత్ర హరే కృష్ణ మూమెంట్లో అక్షయ పాత్ర ఫౌండేషన్ తరఫున ఇంతకుముందే అనుకున్నాం పెద్దలు సత్య గౌర చంద్రదాస ప్రభుజీ, యజ్ఞేశ్వరదాస ప్రభుజీ, రవిలోచనదాస ప్రభుజీ, పెద్దలందరినీ సంప్రదాయబద్ధంగా వాళ్ళు వేదికపై పూజా వేదిక దగ్గరకు ఆహ్వానిస్తున్నారు. భూమి పూజ కార్యక్రమంలో 25 ఏళ్ళు ఎట్లా సేవ చేస్తుంది అక్షయ పాత్ర అనేది అక్కడ ఫోటోలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు అవన్నీ చూస్తారు. ఆ తర్వాత అక్షయ పాత్ర ఫౌండేషన్ ఆధ్యాత్మిక నాయకత్వం, స్పిరిచువల్ లీడర్షిప్. ఆధ్యాత్మికత అంటే ఆత్మ, మెదడు కనిపిస్తుంది, దాన్ని హార్డ్వేర్ అంటారు. కానీ మనసు కనిపించేది. మెదడు చెప్పినట్టు విని మనిషి నడిపించేదే మనసు, అది సాఫ్ట్వేర్. అటువంటి సాఫ్ట్వేర్లో మనం ఏ దేవుణ్ణి ఇష్టపడితే ఆ దేవుడు, కులంతో, మతంతో, భాషతోటి, ప్రాంతంతో సంబంధం లేదు. కొందరు ప్రకృతినే దైవంగా భావిస్తారు, కొందరికి గుళ్ళు, చర్చులు, మసీదులు, గురుద్వారాలు, ఎవరెవరి ఇష్టదైవాన్ని వాళ్ళు ప్రార్థించుకోవచ్చు. అదే మన లౌకిక ప్రజాస్వామ్య భారతదేశ లక్షణం. అదిగో అక్షయ పాత్ర పూర్ణాహుతిలో యజ్ఞమైంది. యజ్ఞం అయిన తర్వాత పూర్ణాహుతిలో అది పూర్ణాహుతి ద్రవ్యం.